అయోధ్య రామ మందిరం గురించి ఎట్లా చూస్తారు సార్ ఒక సీనియర్ జర్నలిస్ట్ గా? ఇప్పుడు bjp అయోధ్య అనే కార్డు ద్వారానే ఎంపీ ఎలక్షన్స్కి వెళ్ళే అవకాశం ఉందంటారా లోక్సభ ఎన్నికలకు?
మోస్ట్లీ పొలిటికల్గా మాత్రం ఇప్పుడు ఏ రాజకీయ పార్టీ అయినా కానీ కలిసి వచ్చే అవకాశాన్ని ఎవరు వదులుకుంటారు? ఎవరు వదులుకోరు కదా. ఉంది వాళ్ళ ఉద్దేశం కూడా ఎన్నికల ముందే అక్కడ రాముని ప్రతిష్ఠింపజేసి చేస్తున్నారు కాబట్టి దాని మైలేజ్ ఖచ్చితంగా ఆ పార్టీ ఆశిస్తుంది.
ఇప్పుడు
అట్లా అని bjp మోడీ ప్రతిష్ట చేసిండు కాబట్టి అని దేశం అంతా ఊరికి bjp కి ఓటేస్తుందని అనుకోవాల్సిన అవసరం లేదు. ఆధ్యాత్మికమే ఆధ్యాత్మికమే, రాజకీయం రాజకీయమే. కాకపోతే దాని ఇన్ఫ్లుయెన్స్ కొంత పనిచేస్తుంది, చేయదని కాదు. బట్ the same time ఒకటి ఏంటంటే హెల్తీ పాలిటిక్స్ మాత్రం ఇన్వైట్ చేయాలి. సరే, అయోధ్యలో రాముని ప్రతిష్టతోటి bjp పాపులారిటీ పెంచుకొని రేపు ఓట్లు సాధిస్తుంది అనేది అందరికీ ఉన్నది, లేదని మనం ఎవరని చెప్పలేము. But the same time Rahul Gandhi కూడా ఒక అపనెంట్ లీడర్గా, అపోజిషన్ లీడర్గా న్యాయయాత్రని ఆయన స్టార్ట్ చేసిండు. సరే, ప్రతి దేశం అంతటా చెప్తుండు, తిరిగి ప్రతి రాష్ట్రంలో చెప్తుండు మేము బీసీ కులగణన చేస్తామని, అన్ని కులాలదే గణన చేపిస్తాం, దాని ప్రకారమే రిజర్వేషన్లు అలాట్ చేస్తాం. అది కూడా ఇన్ఫ్లుయెన్స్ చేయొచ్చు. రేపు రాముడు చేయొచ్చు, కుల గణన చేయొచ్చు, అనేక ఫ్యాక్టర్స్ ఉంటాయి. కాకపోతే మన ఆధ్యాత్మికతకు తొందరగా ప్రజలు అట్రాక్ట్ అయ్యే అవకాశాన్ని మాత్రం మనం కొట్టేయలేం. బట్ the same time న్యాయయాత్రతోటి ఇప్పుడు దేశానికి ఏం కావాలి నందు? బలమైన అధికార పక్షం ఉండాలి, బలమైన ప్రతిపక్షం ఉండాలి. ఈ రెండూ ఉన్నప్పుడే దేశంలో రాజకీయాలు ఆరోగ్యకరంగా నడుస్తాయి, దేశం కూడా అభివృద్ధి చెందుతుంది. మన దగ్గర ఏమైందంటే ఇన్బ్యాలెన్స్ అయింది మొన్నటి వరకు. అధికార పక్షమే బలంగా ఉంది, ప్రతిపక్షం బలహీనంగా ఉంది అనే వాతావరణం ఇప్పటిదాకా ఏదైతుందో అది పోయి బలమైన ప్రతిపక్షం, బలమైన అధికార పక్షం రెండూ ఉంటే ఏంటంటే దేశానికి కూడా మంచిది. కాకపోతే congress కాస్త ఇంప్రూవ్ అయ్యే ఛాన్సెస్ను ఈ అయోధ్య రాముని ప్రతిష్టతోటి దాని పాపులారిటీ bjp తీసుకున్నప్పుడు కాస్త పోయినసారి కంటే ఇంకా ఎదుగుతుందా లేకపోతే అక్కడి నిలబడుతుందా congress ఏంది అనేది మాత్రం కాస్త అనుమానంగా ఉంది అంతే.
ఇప్పుడు భారత్ జోడో
కాకపోతే పోయేదేం కాదు.
యాత్రకు తెలంగాణ సంపద మొత్తం తరలిపోతుంది, బస్సులు పెట్టినారు, ఇక తెలంగాణను కూడా ఢిల్లీకి గులాం చేస్తారని చెప్పేసి బీఆర్ఎస్ నాయకులు చెప్తున్నారు. నిజమే అంటారా?
అంటే అధిక ప్రభుత్వ ఖజానా నుంచి పెడుతున్నారా? అట్లా ఎక్కడ ఉండదు, మనకు తెలిసి అట్లా ఉండదు. ఏ చట్టం ఒప్పుకోద్దని. ప్రభుత్వ డబ్బులను భారత్ జోడో యాత్రకు తెలంగాణ ప్రభుత్వం పెడుతుందంటే అది ఫూలిష్ ప్రచారం, ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్ ఏముంటుందంటే తెలంగాణ రాష్ట్ర శాఖ కాంగ్రెస్ రాష్ట్ర శాఖ తరఫున పెట్టొచ్చు, అది వేరు. మరి పార్టీ తెలంగాణలో కూడా కాంగ్రెస్ ఉంది, వాళ్ళ దగ్గర ఫండ్స్ ఉంటే rahul gandhi యాత్రకు కొంత ఖర్చు పెట్టవచ్చు, అది ఇల్లీగల్ ఏం కాదు, చట్టబద్ధమే. ఇప్పుడు bjp యాత్ర పోతుంటుంది ఇట్లా, తెలంగాణ bjp కూడా ఖర్చు పెడుతుంది, bjp శాఖ కూడా ఖర్చు పెడుతుంది, బీఆర్ఎస్. ఇక మన సార్ అయితే దేశమంతా తిరిగి ప్రజల పైసలే పంచి వచ్చిండు, పార్టీ పైసలు కూడా కాదు. పంజాబ్కు పోయి పంచి వచ్చిండు, ఎవరి పైసలు పంచిండు? ప్రభుత్వ ఖజానాలోంచి తీసుకుపోయి పంచొచ్చిండు. పంజాబ్లో పంచిండు, బీహార్లో పంచిండు, మహారాష్ట్రలో పంచిండు. ఓ మహారాష్ట్ర పిల్లగానికి అయితే తీసుకొచ్చి సీఎంఓ ఆఫీస్లో ఉద్యోగమే ఇచ్చిండు. ఇక్కడ తెలంగాణలో లక్షలాది మంది నిరుద్యోగులు తల్లాడుతుంటే పక్క రాష్ట్రం వాళ్ళు తీసుకొచ్చి సీఎంఓ ఆఫీస్లో ఉద్యోగం ఇచ్చిన కూడా మన మహానుభావుడు కేసీఆర్ సార్. ఈయన అంటే మళ్ళా తెలంగాణ పేరు పెట్టుకొని ఉద్ధరిస్తాడు. ఏం ఉద్ధరిస్తాడండి?
ఓకే. ఇప్పుడు లోక్సభ ఎన్నికల్లో ఏ ఏ పార్టీలకు ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉంది? అటు బీఆర్ఎస్కి ఎంత, ఇటు టీఆర్ఎస్ కాంగ్రెస్కి ఎంత, ఇటు bjp కి ఎంత?
కాంగ్రెస్ మునుపటి కంటే కాస్త పుంజుకోవచ్చు. పోయినసారి నేను అనుకుంటే బహుశా 55, 52 ఆ స్థానాలు ఉన్నట్టున్నాయి పోయిన లోక్సభలో. ఇప్పుడు నేను అనుకుంటున్నా 70, 80 మేజర్, ఎందుకంటే ఇంకా 3 months time ఉంది కాబట్టి మ్యాక్సిమం ఒక 70, 80 వరకు కాంగ్రెస్ ఇంప్రూవ్ కావచ్చు. Not bad. అంటే గతం కంటే సీట్ల పెంపకం అనేది జరిగే అవకాశం ఉంది.
ఓకే.
70, 80 లేదంటే 100 వరకు రీచ్ అయినా ఆశ్చర్యపోవద్దు, కానీ 100 క్రాస్ కాకపోవచ్చు.
ఇప్పుడు మోడీ మళ్ళీ
అయితే రెండోది ఏంది, నాది ఒక్క నిమిషం, ఎప్పుడే కానీ మన దేశంలో కాంగ్రెస్ పార్టీ 140, 150 మధ్యన సీట్లు సాధించగలిగితేనే కాంగ్రెస్ నాయకత్వంలో సంకీర్ణ ప్రభుత్వాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. అయితే కాంగ్రెస్ 150 రీచ్ కానప్పుడు 100 దగ్గరనే ఆగిందనుకోండి, కోలిషన్ కూడా పవర్లోకి వచ్చే అవకాశం ఉంటుంది. అప్పుడు ఏమవుతుందంటే bjp 260, 270 బిలోలకు రాదు. కాంగ్రెస్ 150 సాధించగలిగినప్పుడే 200 దగ్గర bjp ఆగే అవకాశం ఉంటుంది. 200, 210, 20.
అంటే నీకు మ్యాజిక్ ఫిగర్కు రీచ్ అయ్యే అవకాశం ఉండదు bjp. ఎప్పుడు congress 150 సాధిస్తే, 100 దగ్గరనో 100 లోపలనో ఆగి ఉంటే అది bjp కి ఈజీ వే 272 క్రాస్ కావడానికి. అంటే 272 స్వతహాగా bjp దాటే అవకాశం ఉంటుంది. అదంతా డిపెండబిలిటీ ఏంటంటే congress మీదనే ఉంది. ఇది 140 వరకు, మినిమం 140 వరకైనా రీచ్ కాగలగాలి ఎవరు?
congress.
congress. అట్లా రీచ్ అయినప్పుడు ఏమవుతుందంటే bjp 200 210 కాడ ఆగిపోతుంది. ఆగిపోయినప్పుడు అప్పుడు 140 ప్లస్ ఇంకా వీళ్ళకి ఎన్ని కావాలి? ఇంకా 130 కావాలి. ఆ 130లో మిగతా ప్రాంతీయ పార్టీలు, వామపక్షాలు, ఇంకెవరైనా ఉండండి, అంటే bjp వ్యతిరేక పార్టీలు ఏవైతున్నాయో వాటి బలం ఇంకో 130 వచ్చినప్పుడు ఖచ్చితంగా కోalition గవర్నమెంట్ ఏర్పడే అవకాశం ఉంది. మనకు 2004లో అట్నే ఏర్పడింది. congress కి ఎన్ని వచ్చినాయి? 145 వచ్చినాయి. 145 వచ్చినాయి. మిగతా అన్ని పార్టీలను కలుపుకుంటే వాళ్ళకి 285 90, మిగతా చిన్న చిన్న పార్టీలు, ప్రాంతీయ పార్టీలు ఇవన్నీ సపోర్ట్ చేయడం వల్ల అట్లా మన్మోహన్ సింగ్ ఫస్ట్ యూపీఏ 1 ఏర్పడ్డది. దాని తర్వాత 2009లో జరిగిన లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్కు 206 స్థానాలు వచ్చినాయి. అప్పుడు కూడా కోaliషనే, కానీ ఇంకా కొద్దిగా స్ట్రెంగ్త్ అయింది congress. 14 వచ్చేసరికి వన్ సైడ్గా bjp కి మెజారిటీ స్వతహాగా bjp కి 282 స్థానాలు వచ్చినాయి. సరే, వాళ్ళు చెప్పుకునే ఎన్డీఏతో కలిపి 295, 300 వరకు రీచ్ అయింది. ఇక మొన్ననైతే మనకు తెలుసు 300 కూడా క్రాస్ అయింది bjp. ఇక వాళ్ళ అలయన్స్లు అవన్నీ చెప్పుకుంటే 350 దాకా రీచ్ అయింది. కాబట్టి ఇక్కడ ఏంటంటే క్రూషియల్ పాయింట్ ఏంటంటే congress ఎట్టి పరిస్థితుల్లో 140 to 150 గెలిస్తేనే హంగ్ పార్లమెంట్ ఏర్పడే అవకాశాలు ఉంటాయి. రెండోది, congress నాయకత్వంలో ఒక కోalition వచ్చినా కానీ మనం ఆశ్చర్యపోవద్దు. లేదు bjp నాయకత్వంలో కూడా కోalition రావచ్చు, కానీ పూర్తి మెజారిటీ ప్రభుత్వం రాదు. bjp అయినా congress వస్తే bjp కి ఏంటంటే 100 లోపల congress ఆగితేనే bjp ఖచ్చితంగా సొంత మెజారిటీ తోటి ప్రభుత్వం ఏర్పాటు చేసే అవకాశాలు మునుపటిలాగానే ఉంటాయని చెప్పొచ్చు.